రేపు ఆదివారం. రేపు ఎక్కడ చూసినా ప్రతి ఇంట్లో తప్పనిసరిగా ఉండేది కోడి కూర. ఆ కోడి కూర మీరు చాలా ఇష్టంగా తినడానికి మేము చాలా కష్టపడుతూ ఉంటాం. కోళ్ళని పెంచడానికి ఎంత ఇబ్బందులు పడుతున్నామో ఈ వీడియోలో చూద్దాం. నేను ప్రముఖమైనటువంటి కంపెనీలో లైన్ సూపర్వైజర్గా చేస్తున్నాను. నాకు కేటాయించిన ఫామ్లను ప్రతిరోజు వెళ్ళి సందర్శిస్తూ మంచి చెడులు చెప్తూ ఉంటుండాలి. ఫామ్ లోపలికి వెళ్ళే ముందే చెప్పులు బ్యాగు బయట విప్పి లోపలికి వెళ్ళాలి. చెప్పులు మనం లోపలికి వేసుకు వెళ్తే చెప్పులకు ఉండేటటువంటి బ్యాక్టీరియా కోళ్ళకి సోకి మరణాలు ఎక్కువగా నమోదవుతాయి. వాటిని రక్షించడానికి చెప్పులు బయట ఉంచి వెళ్ళాలి. దీనిని బ్రూడింగ్ అంటాము. ఇక్కడ మీరు చూస్తుంది ఒకరోజు వయసున్న కోడి పిల్లలు. చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉండడం వలన రాత్రి సమయంలో బొగ్గులనైతే పెట్టాలి. ఈ బొగ్గులు పెట్టడం చాలా పెద్ద సమస్య. రాత్రి సమయంలో రెండు గంటలకు బొగ్గులు అయిపోతుంటాయి, నాలుగు గంటలకు అయిపోతుంటాయి. అవి చూసుకొని మనం లేచి బొగ్గులను అయితే అందిస్తూ ఉండాలి. రాత్రి మొత్తం మెలకుండదు. ఇలా ఒకటి రెండు రోజులు కాదు, ఏడు రోజుల నుండి పద్నాలుగు రోజుల వరకు రాత్రి నిద్ర లేకుండా కోళ్ళని లేపుతూ బొగ్గులు అందిస్తూ నీరు అయిపోయినప్పుడల్లా నీరు పెడుతూ ఎంతో కష్టపడితేనే మీరు ఆదివారం ఇష్టంగా తినేటటువంటి కోడికూర మీ దగ్గరికి వస్తుంది. మా కష్టం నచ్చితే లైక్ చేయండి.